Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కార్తీక్ స్వప్నను తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంటే శౌర్య దీప ఫోన్ నుంచి కార్తీక్ ఫోన్ చేసేస్తుంది. కార్తీక్తో శౌర్య మాట్లాడడం ఫోన్ బాగుంది అని చెప్పడం జ్యోత్స్న వింటుంది. శౌర్య కార్తీక్తో ఫోన్లో మాట్లాడుతుందని కోపంతో అక్కడికి వెళ్తుంది. ఇంతలో దీప కూడా అక్కడికి వస్తుంది. కార్తీక్ ఫోన్లో నీకు మీ అమ్మకి ఏ అవసరం వచ్చినా కాల్ చేయమని చెప్పండి అని చెప్తారు. అప్పుడు జ్యోత్స్న ఫోన్ తీసుకొని ఆ మాటలు వింటుంది. ఇక దీప కూడా శౌర్య కార్తీక్తో ఫోన్ మాట్లాడుతుందని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో దీప కూడా అక్కడికి వస్తుంది. కార్తీక్ ఫోన్లో నీకు మీ అమ్మకి ఏం అవసరం వచ్చినా నాకు కాల్ చేయండి అని మాటలు వింటుంది. ఇక దీప కూడా శౌర్య ఎవరితో మాట్లాడుతుంది, ఆ ఫోన్ జ్యోత్స్న ఎందుకు తీసుకుందని అనుకుంటుంది. కార్తీక్ మాటలు విని జ్యోత్స్న నేను ఇది అసలు ఊహించలేదు బావా అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. జియో కార్తీక్ ఏమంటున్నాడు అనగానే జ్యోత్స్న ఫోన్ కట్ చేస్తుంది. మనసులో శౌర్య కార్తీక్ బాబుకి ఎందుకు ఫోన్ చేసింది, అసలు ఇది ఫోన్ ఎందుకు ముట్టుకుంది అని దీప అనుకుంటూ ఉంటుంది. అడుగుతుంటే మాట్లాడవేంటి రౌడీ అని కార్తీక్ అంటాడు. ఏం మాట్లాడావు, ఇప్పటి వరకు నువ్వు మాట్లాడింది జ్యోతో, నాకు ఇప్పుడే ఫోన్ వచ్చిందని శౌర్య అంటుంది. కార్తీక్ కొన్ని విషయాలు ఎవరికైతే తెలియకపోతే బాగుండును అనుకుంటాడేమో, వాళ్ళకే తెలుస్తాయని అనుమానాలు చాలా అన్నట్లు ఇప్పుడు ఇదొకటి తయారైంది. ఇప్పటికే నా మీద చాలా కోపంగా ఉంది, మళ్ళీ ఏం చేస్తుంది రౌడీ, నేను మళ్ళీ కాల్ చేస్తానని కార్తీక్ అనేస్తాడు. భోజనం చేద్దాం లోపల కూర్చో అన్నా కదా, ఫోన్ ఎందుకు తీసావని దీప శౌర్యని తిడుతుంది. శౌర్య ఇప్పుడు ఏం తప్పు చేసిందని ఇంతలా కోపడుతున్నావు, దాని ఫ్రెండ్కి అది ఫోన్ చేసింది, ఏం శౌర్య అంతేనా, కొత్త ఫోనా అమ్మ కొన్నదా అని జ్యోత్స్న అడుగుతుంది. లేదు కార్తీక్ ఇచ్చాడని జ్యోత్స్న చెప్తుంది. శౌర్య చెప్తుంది. జ్యోత్స్న షాక్ అవుతుంది. కార్తీక్ బాబు ఇవ్వడం ఏంటి, ఇది మనమే కొన్నామని దీప అనుకుంటుంది. ఇక్కడ నేను కార్తీక్ ఫోన్ ఇవ్వడం నువ్వు చూసావా అమ్మా అని శౌర్య అంటుంది. కానీ అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు కదా అని దీప అంటుంది. మనలా పిల్లలు అబద్ధాలు చెప్పరు, ఏం చేస్తారో అదే చెప్తారు, ఏం చూస్తారో కూడా అదే చెప్తారు. ఫోన్లో కూడా విన్నాను, నిన్ను చేయి పట్టుకొని నేనే కదా ఇంట్లోకి తీసుకొచ్చాను, thank you so much అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. దీప శౌర్యని తిడుతూ ఉంటుంది. తాను మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు మధ్యలో దూరుతావని నీకు చూపిస్తా అని ఫోన్ బిల్ ఇస్తుంది. కార్తీక్ బాబు దగ్గర ఫోన్ కొనుక్కున్నా అని ఫ్రీగా తీసుకోలేదు అని, కావాలి అంటే మీ ఫ్రెండ్ను వెళ్ళి అడుగు అని దీప అంటుంది శౌర్యతోటి. శౌర్య సారీ చెప్తుంది వాళ్ళ మమ్మీకి. జ్యోత్స్నకి వెళ్ళి చెప్పాను అని శౌర్య వెళ్తే దీప ఆపుతుంది. ఇప్పుడు ఏం చెప్పినా నమ్మరు అని దీప అనుకుంటూ ఉంటుంది. చేయని తప్పుకు నేను మాటలు పడుతున్నాను అని దీప ఫీల్ అవుతుంది.
మరోవైపు సుమిత్ర కార్తిక్ జ్యోత్స్నల పెళ్లి విషయంలో పారిజాతం చేయించిన ప్రమాణం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దశరథ్ వచ్చి సుమిత్రని తన పిన్నిని ఏమీ అనొద్దు అని అంటాడు. సుమిత్ర మాత్రం తన కూతురి విషయంలో ఆవిడ జోక్యం ఎందుకని అంటుంది. చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధమని పిల్లలు ఇద్దరికీ ఆ విషయం తెలుసని ఇప్పుడు ఇలా చేతిలో చేయి వేయాల్సిన అవసరం ఏంటి అని దశరథ్ని అడుగుతుంది. దశరథ్ సుమిత్రని ఓదార్చుతాడు. జ్యోత్స్నని మాత్రం అత్తయ్యకి దూరంగా ఉండాలని అంటుంది. ఇక అనసూయ నరసింహతో మాట్లాడుతూ ఉంటుంది. దీపకు దూరంగా ఉండమని అంటుంది. దీప కనిపిస్తే చాలు భయంగా ఉందని అంటుంది అనసూయ. అనసూయ ఎంత చెప్పినా దీపని మాత్రం వదలను అని నరసింహ తెగేసి చెప్తాడు. జ్యోత్స్న పారిజాతం దగ్గరికి వెళ్ళి సీరియస్ అవుతుంది. దీపకి కార్తిక్ ఫోన్ ఇచ్చాడని శౌర్య మాట్లాడిందని పారుతో జ్యోత్స్న చెప్తుంది. దీంతో పారిజాతం షాక్ అయిపోతుంది. కథ చాలా ఇంత దూరం వెళ్ళిందా? పారిజాతం కోపంతో దీప దుమ్ము దులిపేస్తా పదా అని అంటుంది. జ్యోత్స్న వద్దని ఆపేస్తుంది. తన బావని తన ప్రేమని ఎగరేసుకుపోతుందేమోనని అంటే చూస్తూ ఊరుకోనని దీపను మిట్ట మధ్యాహ్నం చుక్కలు చూపిస్తానని అంటుంది జ్యోత్స్న. జ్యోత్స్నలో ఫైర్ చూసి పారిజాతం బిత్తరపోతుంది. మాస్ క్లాస్ అని జ్యోత్స్నని చెప్పే డైలాగ్ సూపర్గా ఉంటుంది. దీప హోటల్లో టిఫిన్ చేయిస్తూ ఉంటుంది. ఫోన్ చూసి జ్యోత్స్న మాటలు తలుచుకొని బాధపడుతుంది దీప. జ్యోత్స్న మొదట్లో తనని ఎంత ప్రేమగా చూసుకుందో గుర్తు చేసుకుంటుంది. అక్క అని ప్రేమగా పిలిచే దానిని అని ఇప్పుడు నీకు శత్రువుగా అయిపోయాను అని ఇదంతా పారిజాతం వల్లే అని అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్నల ప్రామిస్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధానికి కార్తీక్ అంతలా ఇబ్బంది పడ్డాడు ఏంటి? వాళ్ళ నాన్నలాగే కార్తీక్ మనసులో కూడా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది దీప. ఇక హాస్పిటల్లో టిఫిన్ ఆర్డర్ ఇవ్వడంతో దీప పట్టుకొని వెళ్తుంది. దీపకు నరసింహ ఎదురుపడతాడు. దీప దగ్గరకు నరసింహ వస్తే దీప మళ్ళీ తిడుతుంది. Thanks for watching this video. Please subscribe my channel.